ఫ్రీగా 20,000 పథకం గురించి మీకు తెలుసా? కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ గొప్ప పథకం ద్వారా పేద మరియు మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక సహాయం 20,000 రూపాయలు ఒకేసారి బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అదే జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, National Family Benefit Scheme. ఈ పథకం గురించి దేశంలో ప్రజలకి చాలా తక్కువగా తెలుసు. ఎందుకంటే స్వయంగా ఈ పథకానికి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఈ పథకానికి కేటాయిస్తున్నటువంటి డబ్బులు అలాగే మిగిలిపోతున్నాయి. చాలా తక్కువ మంది మాత్రమే ఈ పథకంకు సంబంధించి అప్లై చేసుకుంటున్నారు. వాళ్ళకి అర్హతలు ఉంటే 20,000 రూపాయలు ఒకేసారి బ్యాంక్ అకౌంట్లోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ National Family Benefit Scheme, అదే జాతీయ కుటుంబ ప్రయోజన పథకం క్రింద 20,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అసలు ఈ పథకం ఏంటి, ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అర్హతలు ఉన్నప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఈ తదితర విషయాలన్నీ కూడా ఇదే ఛానల్ యొక్క మెయిన్ వీడియోలో క్లియర్గా ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ మెయిన్ వీడియో యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ డిస్క్రిప్షన్ని ఓపెన్ చేసి లింక్ని క్లిక్ చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోగలరు. Thank you.